Thumbnail చూసారు కదా, ఎవరెవరైతే తనూజకి భజన చేస్తున్నారో ఆ భజన బృందానికి అందరికీ చెప్తున్నా, మీరు భజన మాని వాస్తవాల్లోకి వచ్చి మన తెలుగు వాళ్ళకి సపోర్ట్ చేస్తే మంచిది అన్నది నా అభిప్రాయం. లేదు భజన చేస్తాము అంటే మాత్రం తర్వాత మీ ఇష్టం. ఈ భజన చేసే ఈ భజన బృందానికి మొత్తం చెప్తున్నా, మీరు కానీ తనూజకి సపోర్ట్ చేసినట్లయితే మీ అంత వరస్ట్ ఫెలోస్ ఎవ్వరు ఉండరని అర్థం. అర్థమైందా? ఎందుకు నేను ఇలాంటి స్టేట్మెంట్ ఇస్తున్నానంటే, మన తెలుగు వాళ్ళు అయి ఉండి మన తెలుగు బిగ్ బాస్ షోకి మీరు రివ్యూ చేస్తూ మన తెలుగు వాళ్ళకి సపోర్ట్ చేయకుండా ఎక్కడి నుంచో వచ్చిన తనూజని మీరు సపోర్ట్ చేస్తున్నారంటే కేవలం మీ వ్యూస్ కోసం సపోర్ట్ చేస్తున్నారు. అసలు తనూజ ఏం గేమ్ ఆడుతుంది అసలు? అసలు గేమ్ ఆడుతుంది అసలు? ఎంతసేపు అరవడం, తను అరిస్తే కరెక్ట్, వేరే వాళ్ళు అరిస్తే తప్పు. అసలు ఈరోజు జరిగిన ఎపిసోడ్ చూసారు కదా మీరందరూను. ఆ ఎపిసోడ్లో అసలు రీతు చౌదరి వాంటెడ్గా అరిసిందా లేకపోతే తనూజ వాంటెడ్గా అరిసిందా? ఈ భజన బృందానికి నేను అడుగుతున్నా, తనకు భజన చేస్తున్నారే ఆ భజన బృందానికి అడుగుతున్నా, ఆ భజన ఆపి ఫస్ట్ అసలు అది ఎవరు కరెక్ట్ అన్నది అక్కడ మీరు పోస్టులు పెడతారు. తనూజ, సంజన ఇందులో ఎవరిది తప్పు ఎవరిది, ఇలా పోస్టులు పెట్టడం, తనూజని లేపడం, పోస్టులు పెట్టడం, ఈ మాటలు అంటే టాస్క్, ఈ టాస్కుల్లో ఎవరు గెలిచారు, ఈ టాస్కుల్లో ఎవరు గెలిచారు అని పెట్టుకుంటే ఒక పద్ధతి. అక్కడ ఏదైనా డిస్కషన్ జరిగితే ఈ ఇద్దరిలో ఎవరు తప్పు, అందులో కంపల్సరీ ఈ ఇద్దరిలో ఎవరిది తప్పు అనే దగ్గర మాత్రం ఎవరెవరో డిస్కషన్స్ ఉండవు. తనూజతో ఎవరైతే డిస్కషన్ చేస్తారో ఆ ఇద్దరు ఇంకొక అనదర్ పర్సన్ నేను తనూజని కలిపి మాత్రమే అక్కడ మీరు తమ్నేలు పెడతారు. మీకు సిగ్గు ఉండాలి, మీకు బుర్ర బుద్ధి ఉండాలి. మీకు తెలుగు బిగ్ బాస్ షోకి మీరు రివ్యూలు చేస్తూ తెలుగు వాళ్ళని సపోర్ట్ చేయకుండా ఎక్కడి నుంచో వచ్చిన అమ్మాయిని తీసుకొచ్చి ఇక్కడ వచ్చి మీరు అందలానికి ఎక్కిస్తారు. బుర్ర ఉందా అసలు? లాస్ట్ సీజన్లోనే ఇలాగా నాన్ లోకల్ పర్సన్కి ఇచ్చి బిగ్ బాస్ షోని భ్రష్టు పట్టించారు. అర్థమవుతుందా? లాస్ట్ సీజన్ అట్టర్ ఫ్లాప్. ఎందుకో తెలుసా? చదువుకున్నాడు ఎవడో చూడలే, ఆడెవడో గెలుస్తూ ఉంటే మాకెందుకని చెప్పి సైలెంట్గా మూసుకొని ఉన్నారు. అర్థమవుతుందా? ఈ సీజన్ కూడా మీరు సేమ్ అలా అదే రిపీట్ చేస్తే ఈ సీజన్ కూడా కాస్త కోస్త రేటింగ్ వస్తుంది. మీరు ఆ తనూజాని ఆపి మీరు మన తెలుగు వాళ్ళకి సపోర్ట్ చేస్తే మీరు రివ్యూ చేసి కాస్త కోస్త డబ్బులు వస్తున్నాయి చూడండి, దానికి అర్థం ఉంటుంది.
మీకే చెప్తున్నా, భజన చేసే చాలా బృందం ఉంది. మాట్లాడితే తమ్మునేలు మాత్రం తనూజ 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 తనూజ. మీకే బుర్ర లూజ్ ఉందా మీకు అసలు? ఆ అమ్మాయి అసలు అంత అన్ఫెయిర్ గేమ్ ఆడుతుంది. ఈరోజు ఎపిసోడ్ చూసారా? రాము రాము పాపం రాము ఏదో పాయింట్ పెట్టడానికి ట్రై చేస్తున్నాడు. పాయింట్ పెట్టడానికి ట్రై చేస్తే ఎందుకురా బుడకలాగా వాడిని ఇన్వాల్వ్ అవ్వకూడదు అంటుంది. తను ఎందుకు అలా ప్రొలాంగ్ చేస్తున్నారని చెప్పేసి దాన్ని అంటే దాన్ని అది నీకు ఎందుకురా అని చెప్పేసి వాడిని అక్కడితో మాట్లాడినకుండా చేసింది. తను పర్ఫెక్ట్ పర్సన్ ట్రోఫీకి. బుర్ర ఉండాలి అసలు ఆ అమ్మాయికి సపోర్ట్ చేసే వాళ్ళకి అందరికీ బుర్ర ఉండాలి కనీసం. ఏడవడం అరవడం తప్ప ఏం తెలియదు అమ్మాయికి. మొన్నటి వరకు నాన్న నాన్న అనేది ఇప్పుడు రాజా రాజా అంటుంది. ఎవరిని? మాధురిని రాజా అంట. రాజా నువ్వు ఊరుకో రాజా, నువ్వు ఊరుకో రాజా. ఏంది అది? అంటే ఎలా అయితే అవతల వాళ్ళని మ్యానిపులేట్ చేయొచ్చు, ట్రాప్ చేయొచ్చు. ఏమ్మా మాధురిని ట్రాప్ చేసిందంటే నాకు బుర్ర ఫ్యూజులు ఎగిరిపోతున్నాయి అసలు. మాధురిని తన గ్రిప్లో పెట్టుకుందంటే అవునులే, మాధురి లాంటి పర్సన్నే గ్రిప్లో పెట్టుకుందంటే మిగతా వాళ్ళు లెక్క, మీలాంటి చూసే సీరియల్ బ్యాచ్ అంతా ఒక లెక్క. పాపం సీరియల్ చూసే వాళ్ళకి తెలియకపోవచ్చు లోకల్ ఎవరు నాన్ లోకల్ ఎవరు. మరి ఈ రివ్యూ చేసే చెత్త విధవలకి ఎందుకు తెలియదు? లోకల్ అరే నేను ఒక్కటే పాయింట్, అది నేను ఒక్కటే చెప్తున్నా, అదేమో కాదు, ఇప్పుడు ఒకటే మాట చెప్తా, అదేంటో తెలుసా? నాన్ లోకల్ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నామంటే మళ్ళీ మనం కించపరుచుకున్నట్లు అని అర్థం. సింపుల్, ఇది ఒక్కటే చెప్తున్నా, ఇదొక్కటే మీరు మీ మనసుల్లోకి ఒక్కసారి ఆలోచించండి, మీ మనసులో పెట్టుకుని ఒక్కసారి ఆలోచించండి. నాన్ లోకల్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నామంటే మనల్ని మనం కించపరచుకోవడమే కాదు, ఇక్కడంతా అంత చెత్త ఉంది, వేరే వాళ్ళని ఇవి ఎవ్వరు లేక గతి లేక వాళ్ళు మేము అంటే మన వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదా? నిజం చెప్పండి, మీ హృదయాల మీద చేసుకొని చెప్పండి, తనూజ బెటర్నా ఇమ్మాన్యుయల్ బెటర్నా? తనూజ లేకపోతే షో చూడడానికి ఇష్టంగా ఉండదా? ఇమ్మాన్యుయల్ లేకపోతే షో చూడడానికి ఇష్టంగా ఉండదా? అసలు ఇమ్మాన్యుయల్ అనే పర్సన్ లేకపోతే అసలు షో ఒక్క ఎపిసోడ్ కూడా చూడండి నేనైతే. అంత ఎంటర్టైనరు, అన్నీ ఎమోషనల్ క్యారీ చేస్తాడు, టాస్క్లు బాగా ఆడతాడు, ప్రతి దాంట్లోనూ ఫన్ జనరేట్ చేస్తాడు. అలాంటి మెటీరియల్, విన్నర్ మెటీరియల్ వదిలేసి తనూజ విన్నర్ కావాలా మీకు? భజన బృందానికి చెప్తున్నా, ఇప్పటికైనా మీలో మార్పు రాకపోతే మాత్రం మీ ప్రతి ఎవరెవరెవరైతే భజన చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా నేను బయట పెడతా, ఇది మాత్రం పక్కా.